శ్రీమాత్రేనమహ అందరికీ నమస్కారం ధనురాశి వారికి మే నాలుగవ తేదీ నుండి మే పదవ తేదీ వరకు ఫలాలు పరిశీలిద్దాం మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ ను మన ఛానల్ గా భావించి సబ్స్క్రైబ్ చేయండి అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది అలా ఈ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు మన ఛానల్ గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ ఒకటవ పాదం ధనురాశి కిందికి వస్తాయి వీరికి ఆత్మగౌరవం ఎక్కువ వీరి విషయాలను ఇతరులకు అవసరమైన మేరకే తెలియజేస్తారు వీరి విషయాలలో ఇతరుల జోక్యం అంగీకరించరు ఆధునిక విద్యల పట్ల ఆసక్తి ఉంటుంది వినూత్న వ్యాపారాలలో రాణిస్తారు మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు దైవభక్తి మంత్రోపాసన మొదలైన విషయాల్లో ఆసక్తి ఉంటుంది అంతరాత్మ సాక్షికి విరుద్ధంగా ఏమీ చేయరు పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు స్వంత వర్గం వారితోనే వైరం ఏర్పడుతుంది దాన ధర్మాలు బాగా చేస్తారు ధనం కొరకు పడకుండా వృత్తిలో గౌరవం పేరు ప్రతిష్టలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు మే నాలుగవ తేదీ నుండి మే పదవ తేదీ వరకు ధనురాశి వారి ఫలితాలు పరిశీలిద్దాం వీరు ఈ వారం బుద్ధిబలంతో సమాజంలో పేరు సంపాదిస్తారు నైపుణ్యాలు పెంచుకుంటారు వ్యాపారంలో అభివృద్ధి కనబడుతోంది అయితే జాగ్రత్త పడకపోతే రుణ సమస్యలు చుట్టుముడతాయి ముఖ్యమైన పనుల పట్ల నిర్లిప్త ధోరణి పనికిరాదు సకాలంలో బాధ్యతల్ని పూర్తిచేయాలి కీలక సందర్భాల్లో వెనకడుగు వేయకండి ఫలితాలు అనుకూలంగా ఉంటాయి ఇష్టదేవతను పూజించడం శుభాన్ని కలిగిస్తుంది అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం శ్రీ శ్రీనివాసాయ నమ మన రాశిబలం గ్రహఫలం ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్ గా భావించి సబ్స్క్రైబ్ చేయండి